తెలంగాణ రావడంలో ముఖ్య భూమిక పోషించిన నాయకుడు దేశకి నేత మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మల్లరెడ్డి రామరెడ్డి మాజీ ప్రధాని దివంగత నేత దేశకి నేత మన్మోహన్ సింగ్ ఎల్బీ నగర్ చరస్తలో కాంగ్రెస్ నేతలు వాళ్ళార్పించారు అనంతరం తెలంగాణ రాష్ట్ర రోడ్డు డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ మల్లరెడ్డి రామ్రెడ్డి మాట్లాడుతూ మాజీ ప్రధాని దివంగత నేత మన్మోహన్ సింగ్ ఇక నుంచి ఆర్థికవేత్తాన్ని మల్లరెడ్డి రామ్రెడ్డి అన్నారు తెలంగాణ సాధనకు ఎంతో కృషి చేశారని ఆయన అన్నారు ప్రధానిగా ఉన్న సమయంలో ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చి దేశాన్ని అభివృద్ధి పథంలో మన్మోహన్ సింగ్ నడిపారని ఈ సందర్భంగా రామ్ రెడ్డి అన్నారు ఈ కార్యక్రమంలో పలువురు కాంగ్రెస్ నేతలు కార్యకర్తలు పాల్గొన్నారు నేత మన్మోహన్ సింగ్ నిన్న సా రాత్రి తొమ్మిది నలభై ఒక్క నిమిషంలో చనిపోవడం జరిగింది మరి రోజు ఎల్బీ నగర్ చౌరస్తాలో మన్మోహన్ సింగ్ గారికి నివాళులు అర్పించడం జరుగుతుంది కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మన్మోహన్ సింగ్ గారు ఈ దేశం ఆర్థిక సంస్కరణలు తీసుకొచ్చి మరి అదే కాకుండా మనకు ఆధార్ కార్డు కానీ పనికి ఆహార పథకం కానీ మరి ఇన్ఫర్మేషన్ యాక్ట్ కానీ ఎన్నో సంస్కరణలు తీసుకొచ్చి ఈ దేశాన్ని ఒక ముందుకు నడిపిన వ్యక్తి మన్మోహన్ సింగ్ గారు మరి అంతేకాకుండా మనకు తెలంగాణ ఏర్పడలో ఏర్పడంలో కూడా మన్మోహన్ సింగ్ గారి పాత్ర ఎంతో ముఖ్యమైన పాత్ర వహించిండో ఆ రోజు మరి ఆయన ఉండబట్టే మరి పది సంవత్సరాలు ఈ దేశానికి ప్రధానిగా ఏలిన వ్యక్తి మన మధ్యన లేకపోవడం బాధాకరం అలా ఆయన ఆత్మ శాంతి చేకూరాలని కోరుకుంటున్నాను